నీకు ఇల్లు ఇప్పించే బాధ్యత మీ అన్నది. బాగున్నావా? నీ గురించి మీ అన్నకి మాట ఇచ్చింది, నీకు మాట ఇచ్చినా అన్నం తెస్తా అన్నా, అన్నం తీసుకొచ్చినా, నీ ఇల్లు ప్రొసీడింగ్స్ మీ అన్న ఇస్తానికి నీ గురించి వచ్చింది ఇంత దూరం.
దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగర నేడు.
ఇందో ఇల్లు తెచ్చిండు మీ అన్న, నీకు ఇల్లు తీసుకొనే వచ్చిండు.
ఇల్లు ఇగో రేవంత్ అన్న నీ గురించి చెప్తే ఇల్లు పంపించు. ఇంకేం కావాలి? సర్జరీ చేయాలా? ఏమేమి సర్జరీలు ఉన్నాయి? నిమ్స్కి ఒకరోజు రండి, లేకుంటే నీ రిపోర్ట్స్ ఇచ్చి మా రమేష్కో శ్రవణ్కో ఇవ్వండి, చూస్తారు వాళ్ళు, పంపిస్తారు. చూసి దానికి ఎంత ఖర్చు అయినా కూడా నేను నీకు ఆపిచ్చేస్తా, వాడికి వచ్చి చేయించుకో.
బాధపడకు, హ్యాపీగుండు. మీ అన్న వచ్చిండు, హ్యాపీ.
సిన్నోడా ఓ సిన్నోడా చిన్న చిన్న.